ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అభయ ఆంజనేయ స్వామి సప్తమ ఏడవ వార్షికోత్సవ సందర్భంగా వారధి ట్రస్ట్ బాలికల భవిష్యత్తు భద్రత మరియు సాయి స్ఫూర్తి హాస్పిటల్ మరియు సుశీల హాస్పిటల్ నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం మరియు కోలాటం, కూచిపూడి నాట్యం, సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం భక్తులకు అన్న సమారాధన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారధి ట్రస్ట్ అధ్యక్షులు వలవల తాతాజీ సమక్షంలో MP Kotagiri Sridhar, municipality chairman Batti Nagalakshmi, commissioner Bhavani Prasad, YSRCP నాయకులు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అచ్యుత శ్రీనివాసరావు, కలపల శ్రీనివాసరావు తదితర పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈ సేవా కార్యక్రమాలు తాతాజీ నిర్వహించడం 7 సంవత్సరాలైనా 7వ వార్షికోత్సవం ఇలాగా సేవ చేయటం అన్నది ఎంతో గొప్ప విషయం. ఇలా ఇది చూసి 10 మంది ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలి. అలాగే మాకు బాగా కావాల్సిన వాళ్ళు మా సన్నిహితుడు దాసరాము, ఆయన రాష్ట్రం అంతా, ఈ రాష్ట్రం కాకుండా అనేక రాష్ట్రాల్లో తిరిగి కమ్యూనిటీగా ఎంతో సేవ చేస్తున్నాడు ఆయన. అలాగే మిగతా విషయాల్లో కూడా మిగతా కమ్యూనిటీ పేదలకు కూడా, మిగతా కమ్యూనిటీలో ఉన్న పేదలకు కూడా ఆయన ఇంకా సేవ చేయాలని రాము గారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ
రమాదేవి గారు
రమాదేవి తెలుగుదేశం కౌన్సిలర్, ఏకైక కౌన్సిలర్ ఈవిడే. అలాగే
ఇంకొకళ్ళు ఉన్నారు.
పెద్దలు బాబురావు, మల్లేశ్వరరావు, తెలుగుదేశం జిల్లా టౌన్ ప్రెసిడెంట్ రావుల కృష్ణ, అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
సప్తమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజున దేవస్థానానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం చెప్పి పలుకుతున్నాం. ముఖ్యంగా చూసినట్లయితే గత 7 సంవత్సరాల క్రితం ఒక చిన్న విగ్రహం అనేటువంటిది ఇక్కడ నెలకొల్పి మా బాల్యమిత్రుడైనటువంటి తాతాజీ గారు దాన్ని దాతల యొక్క సహకారంతో ఈ రోజున దినదిన ప్రభుత్వం చేయడమే కాకుండా ఒక మంచి దేవస్థానంగా ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
ఆ స్వామి కృప వల్ల ఈ ప్రాంతవాసులందరికీ కూడా మంచి జరుగుతుంది. ఆ నమ్మకంతో ఈ రోజున ఈ వార్షికోత్సవానికి తరలి వచ్చినటువంటి జనసమూహమే, దానితోటి జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమమే దానికి నిదర్శనం. ఈ యొక్క దేవస్థానము, ఆ దేవస్థానం ద్వారా వారధి ట్రస్ట్ అనేటువంటి ఒక సంస్థ స్థాపించి, ఆ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం ఒక వినూత్నమైన తరహాలో మా మిత్రులు సహాయ సహకారాలు అందిస్తూ ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే బాలికల సమృద్ధి అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి బాలికకు 25,000 రూపాయలు అనేటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్ళు 18 సంవత్సరాలు మైనారిటీ తీరిన తర్వాత వాళ్ళకి ఎంతో అంత మామూలుగా ఏంటంటే వాళ్ళకి ఉపయోగపడేగా చేసేటువంటి కార్యక్రమం అనేటువంటి చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ఈ యొక్క వారధి ట్రస్ట్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కాలం కాపాడని కోరుకుంటున్నాం. అచ్చం గంగాధరరావు గారు, నరసన్నపాలెం వాస్తవ్యులు, స్వామివారికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని, వారి కుటుంబాన్ని శ్రీ అభయాంజనేయ స్వామి ఎల్లకాలం కాపాడని కోరుకుంటున్నాం.